దివ్య మహా సందేశం సమస్త మానవాళికి చాలా చాలా ప్రయోజనకారి. చెప్పండి.
ఒక ఊళ్ళో ఒక రాజు ఉంటాడు. ఆ రాజు ఎప్పుడు ప్రజలను పీడిస్తూ ఉంటాడు. ప్రజలను పీడిస్తూ వాళ్ళకి వచ్చిన ధాన్యము ఏదైతే ఉంటుందో ఆ ధనము ధాన్యం అంతా దోచుకుంటాడు, ఎప్పటికీ అన్యాయంగా దోచుకుంటాడు అన్నట్టు ప్రజల దగ్గరికి వెళ్ళి. ఇక ఒకసారి బాగా కరువు బాగా వస్తుంది. ఒక రెండేళ్ళు కరువు బాగా వస్తే అప్పుడు రాజు కోశాగారంలో ధనం బాగుంటది, ద్రవ్యం బాగుంటది, అన్ని ధనమే కానీ ధాన్యమే కానీ బాగుంటది. కానీ ప్రజలు 2 రోజులు 3 రోజులు తిండి లేకుండా ఉపాసం ఉంటున్నారు, చనిపోతున్నారు. అయినా కానీ రాజు వాళ్ళకెళ్ళి ఒక్క ఇత్తు కూడా తీయట్లేదు. ప్రజలు బాగా అల్లల్లాడిపోతున్నారు. అప్పుడు ఏం చేస్తాడంటే వీళ్ళకు మనసున పట్టది, ఏంది మన ధనమంతా దోసుకుంటున్నాడు రాజు, మొత్తం అన్యాయంగా ఉన్నాడు ఈ రాజు, రాజ్యాధికారం మంచిగా లేదు, మనం ఎట్లా ఎవరు కాపాడాలి అని చెప్పేసి ప్రజలంతా ఒక నిర్ణయానికి వస్తారు అన్నట్టు. వచ్చి ఆ ఊర్లో ఒక గురువు ఉంటాడు అన్నట్టు. ఆ గురువు దగ్గరికి పోతాడు. పోయి స్వామి మా బాధలు మీరే తీర్చాలి, ఎందుకంటే ఆ రాజు ఆగడాలు ఎక్కువైపోతున్నాయి, మొత్తం ధనము కానీ ద్రవ్యం ఇది మన ధాన్యం కానీ అన్ని దోసుకుంటున్నాడు మా దగ్గరికి వెళ్ళి, అసలు మాకు తినడానికి తిండి లేదు, మూడు మూడు పూటలు మూడు మూడు రోజులు ఇట్లా ఉపవాసం ఉండవలసి వస్తుంది, పిల్లలైతే కొంతమంది చనిపోతున్నారు, మరి మాకు ఇట్లా బాధలు అవుతున్నాయి, కష్టాలు బాగున్నాయి, మరి రాజుగారు ఇట్లా చేస్తున్నారు అని అంటే, సరే నేనేం చేయాలి ఇప్పుడు, ఆయనను ఎట్లా మార్చాలి అనుకుంటాడు ఎవరు ఈ స్వామీజీ. అనుకొని ఆయన ఏం చేస్తాడు, సరే నేను ఏదన్నా ఒక ఉపాయం ఆలోచిస్తా, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పేసి చెప్తాడు. ఎవరు ఈ గురువు. చెప్పంగానే ఆయన ఇక వెళ్ళిపోతారు ప్రజలు. వెళ్ళిపోగానే ఆయన ఏం చేస్తాడు, ఈ గురువు దగ్గర ఉన్న ఒక శిష్యుని పంపిస్తాడు. గురువు శిశువుకు ఒక సూదిస్తాడు. సూదిచ్చి తీసుకుపోయి ఇది రాజుకియ్యు, రాజుకిచ్చి నేను అది గురువు గారు కాశీకి వెళ్తున్నాడు, ఈ సూది గురువు వచ్చినాక ఇమ్మని అన్నాడు అని చెప్పేసి అంటాడు అన్నట్టు. అంటే అప్పుడు రాజు అనుకుంటాడు, ఈ సూది నా దగ్గర పెట్టిపోవడేంది, నా ఏదో ఒకటి వేషం పెట్టిండు, సూది నేనేం చేసుకోవాలి, ఇది కూడా ధనం కాదు ఏం కాదు దాయి మన సంచి, ఈ సూది ఇచ్చిపోయింది ఏంది నాకు, ఈ సూది నేనేం చేసుకుంటా అంటే, లేదు లేదు మీకే ఇమ్మని అన్నాడు. ఆ సూది ఆయనకంత విలువైందట, అందుకనే ఏది ఉన్నా ఏది లేకపోయినా నాకు ఆ సూది అయితే కావాలి, కంపల్సరీ ఇవ్వాలి నాకు వచ్చిన తర్వాత, ఇది మంచిగా దాచిపెట్టమన్నాడు గురువు అని చెప్తాడు అన్నట్టు. అనేసరికి అప్పుడు ఏం చేస్తాడు, ఇక సరే ఈ సూదే కదా అనేసి ఆయన దాచిపెడతాడు. ఇక దాచిపెట్టిన తర్వాత గురువు పోతాడు, నెల అవుతుంది, 2 నెలలు అవుతుంది, ఇక రాడా ఇక రాడు. ఈ సూది నేను ఎన్ని రోజులు కాపాడాలి, దీన్ని ఇది ఏడబోతుందో ఏమో, మళ్ళీ సూది నాది నాకు ఇమ్మనే అని చెప్పేసి అనుకుంటాడు. ఇక 2-3 నెలల తర్వాత గురువు దగ్గర నుంచి శిశువు వస్తాడు, శిష్యుడు వస్తాడు. శిష్యుడు వచ్చి ఏం చేస్తాడు ఆయన, అప్పుడు ఏం చేస్తాడు, ఏమైంది మీ గురువు గారికి సూది ఇచ్చేయన్నా తీసుకెళ్తావా అని అంటాడు. లేదు లేదు, మా గురువు చనిపోయిండు, కాశీలో చనిపోయిండు ఆయన, మీరు రాంగా సూది తీసుకొని రమ్మని అన్నాడు అని చెప్తాడు అన్నట్టు. అంటే ఆయన చనిపోతే నేను సూది ఎట్లా తీసుకుపోతా, బాగానే మాట్లాడుతున్నావు నువ్వు, ఈ సూది ఎట్లా తీసుకుపోతారు, చనిపోయిన వాళ్ళు ఏమన్నా తీసుకుపోతారా సూది అది తీసుకోమని అంటున్నావు అని అంటే, లేదు మా గురువు అయితే నిన్ను సూదిని తీసుకొని రమ్మని అన్నాడు, నీకు ఇచ్చిండు కాబట్టి అది నీ బాధ్యత అంటే ఈ రాజు టెన్షన్ పడతాడు. ఏంది నేను చనిపోతే ఆయన దగ్గర నేను ఎట్లా తీసుకుపోతా సూది అని చెప్పేసి ఆలోచిస్తా ఉంటాడు. ఆలోచించి ఎట్లా నేను ఏం చేయాలి, ఏమో గురువు దగ్గర నన్ను ఉంచుకోవద్దు గురువుదేది, మరి ఎట్లా నేను ఇయ్యాలి, భగవంతుడు ఇదేం నాకు పరీక్ష పెట్టినావు అని చెప్పేసి బాగా దాంతోనే కుంగిపోతాడు రాజు. కుంగిపోయినాక ఇంకో మెల్లగా 4-5 రోజుల తర్వాత గురువు వస్తాడు. ఎవరి దగ్గరికి? రాజుగారి దగ్గరికి వస్తాడు. అప్పుడు రాజు దగ్గరికి రాగానే, అమ్మయ్య బతికిచ్చిన స్వామి, చనిపోయిండని చెప్పిండు మీ శిష్యుడు, నన్ను సూది తీసుకురమ్మన్నాడు, నేను ఇది ఎట్లా తీసుకురావాలనుకున్నా, నేను అసలు నేను ఎట్లా తీసుకొస్తా సార్ సూది అని అంటే, తెలిసింది కదా నీకు చనిపోయిన తర్వాత నువ్వేం తీసుకుపోవని తెలిసిందా అంటే, అవును ఏం తీసుకుపోను, మరి ఎందుకయ్యా చనిపోయినప్పుడు ఏం తీసుకుపోంది, ఉన్న ధనాగారం అంతా నీ దగ్గర పెట్టుకొని ప్రజలను పీడించుకుంటూ వాళ్ళను రక్త మాంసాలను నువ్వు తాగుతూ ఇంతగానో ప్రజలను గోస పెట్టుడు నీకు మంచిదా అని అంటే, అవును స్వామి నేను నిజంగా పోయేటప్పుడు సూది కూడా తీసుకుపోను, ఇది నాకెందుకు తెలియలేదు, క్షమించండి స్వామి అని చెప్పి అప్పుడు ధనాగారం నుంచి మొత్తం ధనం తీపిస్తాడు, ద్రవ్యం తీపిస్తాడు, అన్ని ప్రజలకు పంచుకుంటూ అప్పుడు సుఖ సంతోషాలతో ఉంటాడు రాజు. అంటే మనం పోయేటప్పుడు సూది కూడా తీసుకుపోమని తెలుసు, కానీ ఏంటంటే ఇంకా సంపాదించాలి, ఇంకా దాచిపెట్టాలి, ఇంకా మూల్యలు కట్టాలి, ఇదే ధ్యాసలు ఉంటారు.
పరమేశ్వర ఆశీర్వాదం తల్లి. అంటే ఇదా ఈ కనువిప్పు కావాలి, ఈ వివేకం రావాలి మనుషులు. పరమేశ్వర ఆశీర్వాదం.
అంతే.
శుభం శుభం శుభం.